ఈరోజు యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యోగా ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ పేరుతో గౌరవ ముఖ్యమంత్రి గారు సామాన్యులకు సైతం యోగా యొక్క విశిష్టతను ప్రాముఖ్యతను తెలియజేసేటువంటి విధంగా కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఏజ్ లిమిట్ లేకుండా చిన్నవాళ్ళ దగ్గర నుండి అంగవైకలు ఉన్నటువంటి వారు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం భాగ భాగస్వాములైనటువంటి పరిస్థితి మారుతున్నటువంటి ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ కూడా యాంత్రీకరణ పేరుతో శ్రమ శక్తి లేకుండా తమ సమయాన్ని వృధా చేసుకునేటువంటి పరిస్థితిలో యోగా ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం భారతదేశం ప్రపంచానికి పరిచయం చేసినటువంటి యోగాని అంతర్జాతీయ స్థాయిలో వేరు ప్రఖ్యాతులు తెచ్చేటువంటి విధంగా రెండు కోట్ల మంది ప్రత్యక్షంగా ఈ కార్యక్రమంలో ఐదు లక్షల మంది అలాగే రెండు కోట్ల మంది విజువల్గా ఈ కార్యక్రమంలో భాగస్వాములు ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది ముఖ్యంగా నారా లోకేష్ గారు ఎంతో ఆలోచనతో మేధాశక్తితో ప్రపంచంలో యోగాను పరిచయం చేసేటువంటి కార్యక్రమంతో పాటు సామాన్యులు కూడా యోగా సంకల్పాన్ని అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవడం గుంటూరు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ అధికార యంత్రాంగం ముఖ్యంగా కలెక్టర్ గారు అలాగే నాయకులందరూ కూడా దీనికి తోడై ముందుకెళ్ళడం చాలా సంతోషం పొందిన అప్పుడు పొందిన ప్రక్రియలో ఖచ్చితంగా ప్రతిరోజు ఒక దినచర్య కనుక మనం పాటిస్తే ఈ ఉరుకుల పరుకుల జీవితంలో మంచి ప్రశాంతత అదేవిధంగా ఆరోగ్యం లభించే అవకాశం ఉంది మరి కూటం ప్రభుత్వం కూడా హెల్తీ వెల్తీ అండ్ హ్యాపీ స్టేట్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది ఇలా ప్రతి ఒక్క మనిషికి ఆరోగ్యంగా ఆర్థికంగా అదే విధంగా ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తుంది అందులో భాగంగానే ఈరోజు ఈ యోగా డేని మనం ఇంత ప్రతిష్టాత్మకంగా జరుపుకుంటా ఉన్నాము చాలామంది ఇంత పెద్ద భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేయాల్సిన అవసరం ఏంటి అని అనుకుంటున్నారు అయితే యోగాని మన సంతతైన యోగాని ప్రపంచాన్ని అంతా గుర్తించినప్పుడు మనము దాన్ని నిత్యం కూడా ప్రతి ఒక్కరు చిన్నప్పటి నుంచో కూడా పాటించడం చాలా అవసరము దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు స్కూల్స్లో ప్రత్యేకంగా దాన్ని ఒక క్లాస్ దానికోసం డెడికేట్ చేయడం అనేది నిజంగా చాలా ఆనందదాయకము ఎంత డెడికేటెడ్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తమ ప్రజల కోసం పనిచేస్తుంది అనడానికి ఇది ఒక చిన్న మచ్చుతునగ్గా మనం భావిస్తూ అదేవిధంగా ఈరోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ని జరుపుకుంటా ఉన్నాము ప్లాస్టిక్కి దూరంగా ఉందాము హరిత వనాన్ని మనందరం కూడా ఏర్పాటు చేద్దాము అండ్ మరొక అంశం